హాయ్ ఫ్రెండ్స్, మనందరికీ ఒక డౌట్ ఉండేది, హోటళ్లలో చట్నీ ఎందుకు అంత రుచికరంగా ఉంటుంది? మన ఇంట్లో చేస్తే అంత టేస్ట్ రాదు. అదే వాళ్ళు చేస్తే మాత్రం వాసన వస్తుంది, టేస్ట్ వేరే లెవెల్లో ఉంటుంది. అంతేకాదు, మనం చక్కగా పప్పు, అన్నం వేపుడు పెట్టుకున్నా పక్కన మంచి కొబ్బరి చట్నీ లేకపోతే తినాలనిపించదు. అందుకే ఈరోజు మీకు చెప్తాను హోటళ్ల చట్నీ రుచి సీక్రెట్ ఏంటో. సాధారణంగా ప్రతి హోటల్లో వంటలు చేయడానికి ఒక అనుభవం కలిగిన వంటకారుడు ఉండటం కామన్. అతనికి ఏ పదార్థం ఎప్పుడు ఎలా వాడాలో, దానికి ఎంత మోతాదు వెయ్యాలో స్పష్టంగా తెలుసు. ఉదాహరణకి పచ్చిమిర్చి చూస్తేనే దాని కారం ఎలా ఉందో, మిర్చి తీపి ఉందో తేలికగా అర్థం చేసుకుంటారు. ఆ కారం బలాన్ని బట్టి మిర్చి మోతాదు పెంచుతారు లేదా తగ్గిస్తారు. అలాగే కొబ్బరి, కొత్తిమీర, అల్లం, ఇంగువ, ఉప్పు, పచ్చిమిర్చి, పచ్చిధనియాలు ఇలా ప్రతి పదార్థాన్ని నిదానంగా చూసి, రుచి చూసి తగిన మోతాదు వేసేలా చూడడం హోటల్ మాస్టర్లకు ప్రత్యేకత. ఇంట్లో మాత్రం మనం దాదాపు ఒకే మోతాదుతో వేసేస్తాం. ఎందుకంటే చిన్న పరిమాణం కాబట్టి ఎక్కువ తేడా పట్టించుకోం. కానీ అదే హోటల్లో పెద్ద పరిమాణంగా తయారు చేస్తే ఒక్క పదార్థం ఎక్కువైనా తక్కువైనా రుచిమీద చాలా ప్రభావం పడుతుంది. అందుకే వాళ్ళు ముందే టేస్ట్ చేసి సర్దుబాటు చేసుకుంటారు. మరొక ముఖ్యమైన విషయం కొబ్బరి చట్నీ తయారీలో. మన ఇంట్లో కొబ్బరి తురిమేటప్పుడు దాని వెనక ఉన్న నల్లటి భాగం కూడా కలిసిపోతుంది. అదే హోటళ్లల్లో మాత్రం పచ్చికొబ్బరి కోరు మాత్రమే తీస్తారు. అంటే తెల్లగా ఉన్న భాగాన్ని మాత్రమే తీసుకుని తురిమి అందులో మిగిలిన పదార్థాలు వేసి నూరి చట్నీ తయారు చేస్తారు. దాంతో చట్నీకి మంచి తెల్లటి రంగు వస్తుంది. అదే కాకుండా రుచి కూడా చాలా రిచ్గా ఉంటుంది. హోటళ్లల్లో వాడే మరొక ట్రిక్, వాళ్లు కొంత ఉప్పు, అల్లం, ఇంగువ మొదటపడి వేసి కొంత తేలికైన నూనెలో వేయించి ఆ రుచి పదార్థాల్ని వేసే ముందు గట్టిగా వాసన వచ్చేలా చేస్తారు. దాంతో చట్నీకి అదనపు వాసన, టేస్ట్ వస్తుంది. మరొక విశేషం, హోటల్లో చట్నీలు పెద్ద పరిమాణంలో చేస్తారు కాబట్టి దాంట్లోని పదార్థాలు కలిసిపోయి తియ్యని రుచి, మేలితనం వస్తుంది. మన ఇంట్లో చిన్న పరిమాణం కాబట్టి ఏదైనా పదార్థం తక్కువో ఎక్కువో అయితే వెంటనే రుచి మారిపోతుంది. అంతేకాదు, చట్నీ తయారై ఒక గంట దాటితే దాని రుచి మారిపోతుంది. అందుకే హోటళ్లలో చట్నీ తక్కువసేపట్లో వేళకు తగినంతే తయారుచేసి వెంటనే వడ్డిస్తారు. ఆ రుచిపట్టు కోల్పోకుండా చూస్తారు. హోటళ్లలో మరో రహస్యమేంటంటే, వాళ్ళు కొన్నిసార్లు కొబ్బరిలో కొంచెం పెసరపప్పు, శనగపప్పు కూడా వేయించి వేసి చట్నీకి తీయని సప్తాన్నిస్తారు. మన ఇంట్లో మనం ఇలా చెయ్యం. ఇది కూడా రుచిపరంగా చాలా తేడా తీసుకొస్తుంది. అదే కాబట్టి హోటళ్ల చట్నీ రుచి అంత స్పెషల్. అనుభవం, పదార్థాల క్వాలిటీ, మోతాదు సర్దుబాటు, స్పెషల్ ట్రిక్స్ ఇవే అంత రుచికరమైన చట్నీ రహస్యం. మీకు ఈ టిప్స్ నచ్చినట్టయితే వీడియోకు లైక్, షేర్ చేయండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ ఫుడ్ సీక్రెట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం చేయడం మర్చిపోకండి.
సబ్స్క్రైబ్ కూడా మర్చిపోకండి.